సక్సెస్ కొట్టే వరకే ట్రబుల్స్, వన్స్ విక్టరీ కొట్టేస్తే ఆఫర్స్ వచ్చేస్తూనే ఉంటాయి. సినీ ఇండస్ట్రీలో అయితే సక్సెస్ కి ఉన్న అడ్వాంటేజ్ ఏంటో చెప్పనక్కర్లేదు. లిటిల్ హార్ట్స్ మూవీతో సక్సెస్ కొట్టిన మౌలికి ఇప్పుడు బంపర్ ఆఫర్ వచ్చిందట. ఓ పెద్ద బ్యానర్ లో హీరోగా ఓ సినిమా చేయబోతున్నాడట. మౌలి నటించబోయే సినిమా ఏంటి? ఆ మూవీ డైరెక్టర్ ఎవరు?
లిటిల్ హార్ట్స్ సక్సెస్ తర్వాత మౌళి టాలీవుడ్లో హీరోగా పెద్ద ఎంట్రీ ఇస్తున్నాడని టాక్ నడుస్తోంది. నెక్స్ట్ మైత్రి మూవీస్ బ్యానర్లో హీరోగా ఒక యూత్ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్లో డెబ్యూ అవుతున్నాడట. ఇప్పటికే మైత్రితో స్టోరీ డిస్కషన్ పూర్తి చేశాడని టాక్. డైరెక్టర్గా కొత్త టాలెంటెడ్ యంగ్ డైరెక్టర్ దర్శకత్వంలో మౌళి మూవీ ఉండబోతోందట. మౌళికి మంచి రెమ్యునరేషన్ ఆఫర్ చేశారని అంటున్నారు. లిటిల్ హార్ట్స్ లాగా ఈ మూవీ కూడా యూత్ రొమాన్స్ మిక్స్తో వస్తుందని, ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి నుంచి షూటింగ్ స్టార్ట్ అవుతుందని టాక్. లిటిల్ హార్ట్స్ మూవీ రెండు కోట్ల నలభై ఐదు లక్షలతో తీస్తే ఇప్పటికే నలభై ఐదు కోట్లు వరల్డ్ వైడ్ గ్రాస్ చేసి యాభై కోట్ల క్లబ్కు దగ్గరలో ఉందని అంటున్నారు. మొదటి వీక్లోనే ఇరవై ఒక్క కోట్లు టచ్ చేసిన ఈ చిన్న బడ్జెట్ ఫిల్మ్ ఓవర్సీస్లో వార్ టూను కూడా దాటేసిందట. బన్నీ వాసు, వంశీ, మౌళి చేసిన ప్రమోషన్సే ఈ మూవీ సక్సెస్ కు మెయిన్ కారణం అంటున్నారు. మౌళి ట్రైలర్ రిలీజ్లకు గ్రామాల్లో టూర్స్ చేసి ఫ్యాన్స్ తో డైరెక్ట్ గా ఇంటరాక్ట్ అయ్యాడు. ఈ క్రమంలోనే లిటిల్ హార్ట్స్ సూపర్ సక్సెస్ తర్వాత మౌళి మైత్రి మూవీస్ లో హీరోగా సెకండ్ మూవీ చేస్తాడని అంటున్నారు. మొదటి మూవీతోనే మైత్రి మూవీ మేకర్స్ మౌళిని లాక్ చేసుకుని ఒక మల్టీ స్టారర్ డ్రామా ప్లాన్ చేస్తున్నారట. ఆ మూవీ డైరెక్టర్గా మరో కొత్త డైరెక్టర్తో తెరకెక్కించబోతున్నారట.